హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to one more blog. మీ రాజేశ్వరి కృష్ణ. అందరూ బాగున్నారు కదా? హోప్ నేను కూడా చాలా బాగున్నా. నా వీడియో కోసం అయితే ఎదురు చూస్తున్నారని అనుకుంటాను. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి. ఈ రోజు వీడియో అయితే కనుక నిజంగా చాలా బాగుంటుందండి. ఏంటి రాజు ఇలా చెప్తుంది అనుకుంటున్నారా? ఈ రోజు నేను అప్లోడ్ చేసిన వీడియో అయితే కనుక మీరందరూ కూడా చూసి చాలా బాగుందని అనుకుంటారు. సో తప్పకుండా మీరు వీడియో చూడండి. మీరు పూర్తిగా చూసారంటే కంటెంట్ నచ్చింది అనుకోండి, ఒక లైక్ అనేది ఇచ్చేసేయండి. ఈ రోజు అయితే ఏంటి అన్నది మీకు చెప్తున్నాను చూడండి. ఈరోజు మా ఇంటికి ఎదురుగానే ఒక చిన్న పాత ఇల్లు అనేది ఉండేది. అది చాలా ఇయర్స్ నుంచి అలా పాతగానే ఉండేది. దాన్ని అయితే కనుక చక్కగా తీర్చిదిద్ది ఒక మంచి బిల్డింగ్ అనేది కట్టుకున్నారు. చాలా అంటే చాలా బాగుందండి. నిజంగా ఆ బిల్డింగ్ కట్టుకున్నాక మనం పాలు పొంగించే ముందు తప్పకుండా వీరభద్రుడు బోనం అనేది వేసుకుంటాం కదండి. మీకు చిన్న క్లూ ఇస్తున్నాను చూడండి. సుబ్రహ్మణ్య స్వామి అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం కదా, నాకు కూడా చాలా ఇష్టం అండి. ఇప్పుడు వచ్చేసి ఈ ఇంట్లో చక్కగా ఇల్లు అనేది మీకు చూపించడానికి కుదరలేదులేండి, ఎందుకంటే పచ్చడి తోరణాలతో మనకి చక్కగా కొబ్బరి ఆకులతో పందిరి అనేది వేశారు. చాలా అంటే చాలా బాగుంది. మంచికి చిహ్నం చెప్పొచ్చు అనమాట. ఈ ఇంట్లో ఏంటంటే వీరభద్ర బాణం ఎందుకు వేశారన్నది మీకు చిన్న క్లూ ఇచ్చి చెప్తాను. ఏంటంటే ఒక twenty years maximum twenty two years అబ్బాయి అయితే కనుక ఎంతో యాక్టివ్గా ఎంతో బాగా చదువుకుంటూ అందరితో కలివిడిగా ఉండే బాబు సడన్గా I mean corona టైంలో బాబుకి అనేది హెల్త్ అనేది బాగాలేదు. కళ్ళు కనిపించకపోవడము, బాడీ ఎంత వీక్ అయిపోవడము, కాళ్ళు చేతులు పడిపోవడము, మనలో లేకపోవడము, తలనొప్పి విపరీతంగా రావడము, ఆ అబ్బాయికి ఇవన్నీ కూడా ఒక టూ మంత్స్లో జరిగాయి. అవన్నీ మేము ఎదురుగానే చూసాము. ఆ అబ్బాయి పేరు కుమార్ అనే చెప్పొచ్చు. చాలా మంచి వ్యక్తి అండి. నిజంగా ఆ అబ్బాయి నిజంగా చనిపోయాడని నాకు ఇప్పుడు అనుకుంటుంటే చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది. నిజంగా బాబు వీరభద్రుడు అవ్వడము, కరోనా టైంలో చనిపోవడం వల్ల అబ్బాయికి నాకు తెలిసి వైద్యం అనేది అందుబాటులో లేదు. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళే సదుపాయం లేకపోవడం, చాలా బాగా వైద్యం చేయించాలని అనుకున్నారు పాపం. కానీ వెళ్ళే దారిలో అది మన కరోనా టైం కదండి, చాలా ఇబ్బంది పడిపోయేవారు. కానీ మనకి మన మధ్య అబ్బాయి ఉండకపోవడం అన్నది అబ్బాయికి ఆయుష్ లేదని అనుకోవాలి. కానీ ఇల్లు కట్టుకున్న తర్వాత ఆ అబ్బాయి అయితే కనుక నాకు బాణం వేయండి అని అడగడంతో పాపం వాళ్ళు చూడండి ఎంతో ఖర్చు పెట్టి ఎంతో సంతోషంగా కొత్త ఇంట్లో ముందుగా బాణం అనేది వేసుకుంటున్నారు.
మగపిల్లలు చనిపోతే వీరభద్రుడు అవుతారు అంటారు కదా, అట్లా వచ్చేసి ఈ అబ్బాయికి అయితే కనుక ఎంతో ఘనంగా వాళ్ళైతే పెద్ద ఫ్యామిలీ అనే చెప్పొచ్చు. అందరూ కలిసి సంతోషంగా అబ్బాయికి వీరభద్రు భద్రుడు బాణం వేయడం అన్నది నిజంగా ఆ రోజంతా అయితే కనుక మేము అట్లానే బయట కూర్చుని, I mean మా గుమ్మానికి ఎదురుగా లేండి చక్క పచ్చని పందిరి అది వేశారు. ఆ బిల్డింగ్ చూపించడానికి కూడా అంటే పందిరి వేయడంతో మీకు మ్యాక్సిమం బిల్డింగ్ అనేది చూపించలేకపోతున్నాను. కొబ్బరి ఆకులు ఉంటాయి కదండి, కొబ్బరి ఆకులతో చక్కగా బొట్టు మనకి వరిపిండితో ముగ్గులు అవి పెట్టుకుని నిజంగా పచ్చని తోరణాలు గుమ్మానికి అలంకరించడం ఎంత బాగుందంటే అక్కడ అట్మాస్ఫియర్ నిజంగా చాలా బాగుంది. నిజంగా మార్నింగ్ టిఫిన్ అయిన దగ్గర నుంచి మేము లంచ్ టైం వరకు కూడా మేము ఆ బోనాన్ని అయితే కనుక చాలా ఆస్వాదించాము. మీకు ఏంటంటే నేను వీడియో రూపంలో చూపిస్తాను, కానీ అంతా నేను సౌండ్ పెట్టేస్తే నాకేమన్నా కాపీరైట్స్ పడిపోతాయనే ఉద్దేశంతో నేను కొంచెం మ్యూట్ చేసేసాను అనమాట. వాయిస్ ఓవర్ ఇద్దామనే ఉద్దేశంతో నేను కొంచెం మీకు చెప్తున్నాను. నిజంగా వీరభద్రుడు బాణం అండి, మనం అట్లా చూస్తూ ఉన్నామనుకో ఒళ్ళంతా గుబులు అనిపిస్తుంది. నిజంగా సుబ్రహ్మణ్య స్వామి అంటే ప్రతి ఒక్కరు ఇష్టపడతారు. వినాయకుడిని ఎంత ఇష్టపడతామో అతని సోదరుడు అయిన సుబ్రహ్మణ్య స్వామి కూడా మనం అంతే ఇష్టపడతాం కదా. చూడండి, మీకు కొంచెం నేను వీడియో రూపంలో చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి వాయిస్ వాయిస్ ఓవర్ అనేది కట్ చేస్తాను, కానీ కొంచెం భయంగానే అనిపిస్తుంది. అంటే మాకు కాపీరైట్స్ పడితే పడే ఉద్దేశం మాకు తెలిసిపోద్ది, అందుకని చెప్పేసి నేను ఇలా చూపిస్తున్నాను. కానీ నిజంగా బాణం చేశారండి. నేను అక్కడ ఉన్నంతసేపు కూడా మాకు ఎంతో హ్యాపీగా అనిపించింది. ఆ బోణంలో మనకి ప్రతిదీ కూడా వినాయకుడితో పూజతో మొదలవుతుంది కదండి. అలాగే వీరభద్రుని తీసుకురావడం, వాళ్ళు చక్కగా రూమ్లో మంచి మంచిగా పూజలు చేయడము, ఇవన్నీ కూడా నిజంగా చాలా హ్యాపీనెస్ అనిపించింది. ఇక్కడ ఏంటంటే ఈ బాబు వచ్చేసి ఇంట్లో దిగిన వెంటనే నాకు బాణం వేయండి అని ఆ అబ్బాయికి అబ్బాయి అడగడం మీద వీళ్ళు ఏంటంటే ముందుగా అబ్బాయికి అయితే చక్కగా బాణ రూపంలో, అంతే కదండి వీరభద్రుడు సంబరం అయిన తర్వాత అబ్బాయికి పెళ్లి కూడా చెయ్యాలి అని అనుకుంటున్నారు. నిజమేనండి, చాలా బాగుంటుందన్నమాట. ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత వీరభద్రుడితో మనకి ఏంటంటే గద్దె ఉంటుంది కదండి, గద్దె దగ్గర తీసుకెళ్తారనమాట. అలా అప్పటితో ముగింపు అనేది అయ్యింది. తర్వాత ఏంటంటే లంచ్ కూడా మాకు మధ్యాహ్నం భోజనాలు కూడా మాకు ఇక్కడే ఈ రోజు అవడంతో టిఫిన్ ఒకటే చేశానులేండి. ఇప్పుడు ఏంటంటే భోజనాలు కూడా చేసేసిన తర్వాత మేము బయటికి వెళ్ళి చిన్న పని ఉంది కదా అని చెప్పేసి నేనైతే కనుక పాలు అవి మరగపెట్టుకుని ఈ మ్యాక్సిమం ఏంటంటే మార్నింగ్ నుంచి మేము బయట కూర్చున్నాంలేండి. నాకు వీరభద్రుడి సంబరం అంటే చాలా ఇష్టం. I mean మా అమ్మగారి ఇంట్లో కూడా నా నా పెళ్ళికేంటి, మా తమ్ముడు పెళ్ళికేంటి చక్కగా వీరభద్రుడు బాణం అనేది వేశారు. చాలా బాగుంటుందండి. బాణం వేసిన తర్వాత నిజంగా మనకి ఆర్థిక సమస్యలు కానీ ఆరోగ్య సమస్యలు కానీ ఏవైనా సరే తొలగిపోతాయి. నిజంగా వీరభద్ర బాణం వేయడం అనేది చాలా మంచిగా జరుగుతుంది. మనం ఇంట్లో మనం హోమాలు అవి ఎలా చేసుకుంటామో అలాగే ఇది కూడా ఒక నమ్మకంతో చేస్తే మంచిగా జరుగుతుందని అనుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మాకు కొంచెం లంచ్ అనేది అక్కడ మేము బయట వీరభద్రుడు సంబరం చేసిన చోట లంచ్ అనేది చేసేసామన్నమాట.
ఇప్పుడు ఏంటంటే మాకు కొంచెం పని ఉంది, అంటే బయటకు వెళ్ళి మనకి సరుకులు అవి కొన్ని తీసుకుందామన్న ఉద్దేశంతో నేనైతే కనుక తయారైపోయానులేండి. ఇప్పుడు వచ్చి మా వారితో కనుక నేను చక్కగా బయటకు వెళ్తున్నాను. కొన్ని సోప్స్ అనేవి మనకి మే మ్యాక్సిమం ఏంటంటే సోప్స్ అనేవి తొందరగా అయిపోతాయి కదా అని చెప్పేసి అవన్నీ చూసుకుంటున్నాను. వంటగదిలో ఏమేం కావాలని అన్నీ చూసుకున్నాను అనమాట. మ్యాక్సిమం ఏంటంటే ముందుగా ఏంటంటే డీమార్ట్కి వెళ్దామన్న ఉద్దేశంతో అవన్నీ చూస్తున్నాను. ఏంటంటే మీకు వీడియో ఎందుకు ఫ్రాక్స్ వస్తుందని చూపిస్తున్నానంటే నాకే కదండి, ప్రతి ఒక్కరి ఇళ్లలో పిల్లలు ఉంటారు కదా, ఒక ఐడియా అనేది వస్తుంది. ఇది ఈ మోడర్న్ ఇది బాగుంది, ఈ మోడర్న్ ఇది బాగుంది అని చెప్పేసి నేను అనుకుంటూ మీకు కూడా చూపించాను అనుకోండి, వెళ్ళే వెళ్ళి తీసుకునే ఐడియా అనేది వస్తుంది కదా అన్న ఉద్దేశంతో నేను చిన్న షార్ట్ రూపంలో మీకు చూపించాను. చూడండి, మొత్తంగా ఏంటంటే డీమార్ట్ సరుకులు అనేవి చాలా వరకు తీసుకున్నాము. లోపల ఏంటంటే డీమార్ట్ లోపల వచ్చేసి వీడియో తీసేంత టైం అనేది లేదు. అంతేకాకుండా ప్రతిదీ కూడా తీయడం అన్నది నాకు కొంచెం ఇబ్బంది అనిపించింది అనమాట. లాస్ట్లో ఏంటంటే మన కౌంటర్ దగ్గర బిల్ అనేది పే చేస్తాం కదా, అప్పుడైతే కనుక చాక్లెట్లు అవి ఉన్నాయి కదా అని చెప్పేసి నేనైతే కొన్ని చాక్లెట్లు ఏంటి, ఎక్కడికి వెళ్ళినా సరే మనకి రియర్ రింగ్స్ ఏంటి, చక్కగా క్లిప్లు ఏంటి, ఇవన్నీ కనిపిస్తాయి కదండి, అక్కడైతే ఆగిపోతాం మనం. కానీ మా వారైతే కనుక బిల్ అనేది వేసేసారు. ఈ అమ్మాయి చూడండి నాకు బెస్ట్ ఫ్రెండ్ అనే చెప్పొచ్చు. ఇక్కడ ఏంటంటే డీమార్ట్లో ప్రతి అమ్మాయిలు కూడా మ్యాక్సిమం ఒక పది మంది వరకు కూడా డీమార్ట్లోనే మా ఊరి పిల్లలే ఇక్కడ చేస్తున్నారు. నిజంగా డీమార్ట్ అనేది మధ్యతరగతి వాళ్ళకి ఏంటి, మల్నాటి వాళ్ళకి ఏంటి, అందరికీ ఒక లైఫ్ ఇస్తుందని చెప్పొచ్చు అనమాట. మొత్తం అంతా అయిపోయిన తర్వాత మేము బయటకు వచ్చేసాం. ఇక వచ్చేసి చూడండి, మా వారైతే కనుక పాప్కార్న్ తీసుకున్నారు. మనకైతే ఇంకా చెప్పక్కర్లేదు కదండి, ఐస్ క్రీమ్ ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటాము. ఇకైతే కనుక నేను వచ్చేసి మొత్తం సరుకులన్నీ తీసుకున్నాను, అది మీకు చూపిస్తాను. అక్కడ ఏంటంటే ప్రతిదీ తీసేంత అవకాశం లేదు, కొంచెం రద్దీగా కూడా ఉంది రోజు అని చెప్పేసి నేనైతే సెల్ అనేది యూజ్ చేయలేదులేండి. ఇప్పుడైతే తెచ్చిన సరుకులు అవి ఏంటనేది మీకు మ్యాక్సిమం చూపిస్తాను. లాస్ట్ వీక్ చాలా వరకు బెల్లం ఏంటి, చక్కగా ఆవునీళ్ళు ఏంటి, దేవుడికి సంబంధించినవన్నీ తీసేసుకున్నాను. కానీ ఇప్పుడు ఏంటంటే ఇంట్లోకి మనకి ఏం కావాలన్నది మాత్రమే నేను I mean మన వంటగదికి సంబంధించిన మాత్రం తీసుకున్నాను అనమాట. తర్వాత ఏంటంటే ఇప్పుడు మనం ప్రతి వీక్ బయటకు వెళ్తాం కదా అన్న ఉద్దేశంతో ఒక టెన్ డేస్కి ఒక వీక్ సరిపడగా మాత్రమే నేను సరుకులు అనేవి తీసుకుంటానులేండి. ఎందుకంటే పిల్లలు లేకపోవడంతో మనం ఎక్కువ తెచ్చేసుకుని స్టోర్ చేసి పెట్టుకోవడం అన్నది నాకు పెద్దగా ఇష్టపడను అనమాట. తప్పకుండా ఏంటంటే ఒక కొబ్బరికాయ అనేది నేను కలసం మీద పెట్టుకుంటాను. ఒకటైతే కనుక పూజ ఫినిష్ అయిన తర్వాత కొట్టుకుంటాం కదా అన్న ఉద్దేశంతో తప్పకుండా రెండు కొబ్బరికాయలు తెచ్చుకుంటాను అనమాట. రోజు ప్రతిరోజు డైలీ మనకి డిన్నర్ ఏంటంటే చపాతీ కదండి, అది చపాతీ పిండి అనేది తప్పకుండా ఉండాలి. నిమ్మకాయలు అనేవి కూడా మ్యాక్సిమం నిమ్మకాయలు కూడా చాలా అవసరం కదా. ఇట్లా వచ్చేసి బాస్మతి అయితే కొద్దిగా తీసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, ఒక ఐదు కేజీల రవ్వ తీసుకున్నాను. మ్యాక్సిమం సరిపడగా ఉన్న సరుకులు మాత్రమే వన్ వీక్ సరిపడ మాత్రమే తీసుకున్నాను అనమాట. ఇదండి ఈరోజు అయితే కనుక సరుకులు అనేవి నేను అనుకున్నవి చాలా ఆల్మోస్ట్ ఎంత గుర్తొస్తే అంత కొనేసాను చాలా వరకును. ఏంటంటే ప్రతిరోజు సాయంత్రం టిఫిన్ ఎక్కువగా తింటాం కదా, రైస్ అనేది అవాయిడ్ చేసేసాం కదా అన్న ఉద్దేశంతో కొన్ని పప్పులు ఏంటి, కొన్ని పిండివి ఏంటి, ఇలాంటివి మాత్రమే తీసుకున్నాను అనమాట. అక్కడి నుంచి అటు మామూలుగా మనకి ఇంకా షాపింగ్ అనేది ఉంది, కానీ నెక్స్ట్ వెళ్దాము టైం అయిపోతుందన్న ఉద్దేశంతో నేనైతే ఇంట్లో కావాల్సిన సరుకులు <laughs> మాత్రమే తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి ఇప్పుడైతే నేను సర్దేసుకున్నాను అనుకోండి, ఒక పని అయిపోతుంది అనమాట. తర్వాత ఏంటంటే ఇప్పుడు మనం ఎక్కువగా వచ్చేసి టిఫిన్లు తినడం వల్ల ఏంటంటే కొంచెం బాడీ కూడా తేలిగ్గానే ఉంటుంది. పూజల వంకన ఏంటంటే అండి మనం రైస్ అవాయిడ్ చేసిన చేసేస్తాము, అంతేకాకుండా టిఫిన్కి ఎడిట్ అయిపోతాం అనమాట. ఇలా వచ్చి ఈరోజు ఇది ఎంత తిన్నా కానీ మనం టిఫిన్లు ఎంత తిన్నా కానీ బాడీ అనేది తగ్గదులేండి. ఎందుకంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళకి తప్పకుండా బాడీ అనేది పెరిగిపోతుంది. ఇదండి ఈరోజైతే వీడియో మీకు చిన్న షార్ట్ షార్ట్గానే తీసాను. ఎందుకంటే నాకు ఈ వీడియో అనేది నేను ఒక I mean Karthika మాసంలో తీసాను వీడియో, కానీ ఇప్పుడే అప్లోడ్ చేస్తున్నాను. సో మీ అందరికీ నచ్చే ఉంటుంది, ప్లీజ్ లైక్ చేయండి తప్పకుండా. మీరు వ్యూస్.